ఈ దేశంలో ఎక్కువగా చూస్తున్నారు కదా, ఫ్రెంచ్ ఫ్రైస్, బర్గర్లు, పిజ్జాలు ఇవే ఎక్కువ తినేస్తారు. మంచి ఫుడ్ ఏమో ఎక్కడ దొరకదండి. ఇక్కడ ఏదో తిండి ఉన్నట్టు ఉంది చూస్తుంటే. ఇవన్నీ స్వీట్లు ఇక్కడ, హల్వా, ఇవన్నీ పంచదార ఐటమ్స్. తొందరగా జీవితంలో మగ్గు గుడిచిపోవాలంటే ఇలాంటివి తినండి. ఇదేందబ్బా, పలావా? హలో, పలావ్ చికెన్. దీనిని ఇక్కడ వీళ్ళు కజక్ పలావ్ అంటారండి. అంటే సెంట్రల్ ఏషియా దేశం వచ్చామంటే ఇక్కడ ఎక్కడికి వెళ్ళినా కానీ మీకు పలావ్ అయితే పలావ్ అనే పేరుతో ఇట్లాంటిది అమ్ముతారు. సేమ్ మన సైడ్ బిర్యానీ ఎలాగో ఇక్కడ పలావ్ అలాగా. ఇక్కడ కాకపోతే వీళ్ళని అడగాలండి, ఎక్కువ బీఫ్తో తింటారు వీళ్ళు. నేనేంటంటే వాళ్ళకి ట్రాన్స్లేటర్లో చూపించి ఇది ఏంటని అడిగితే అప్పుడు చెప్పారు వాళ్ళు ఇది గోట్ అని చెప్పి. కాబట్టి ఇబ్బంది లేదు, చాలా అరుదుగా దొరుకుతూ ఉంటే దొరికినప్పుడు లాగిచ్చేసేయడమే. ఇంకా రుచి అంటారా, మసాలా అంతగా పట్ల రైస్కి. దీంట్లో కొంచెం ఫ్రూట్స్ ముక్కలు అయితే వేశారు. మనం ఏంటంటే సౌత్ ఇండియాలో ఎక్కువగా మనం పలావ్ అంటే ఎలా తింటామండి, స్పైసీ ఫుడ్ తింటాం, మనకి నచ్చుద్ది. ఇది కొంచెం స్వీట్ ఉండేసరికి అంత బాగున్నట్టు అనిపించట్లా. బట్ కడుపు నిండడానికి తినడమే, ఇంకా బతకాలంటే తినాలి. వామ్మో నాయనో, అతి కష్టమైన 70% అయితే తినేశాను.